బాబా బాబా. సో అది చరణం. అంటే రెండో చరణంలో రెండో వేరే బాణి ఉంటుంది, కొంచెం మార్చారు కూడా. అందరికీ నమస్కారం, Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే ఇప్పుడు చెప్పే విషయమే, వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోతానేమో అని మా వాళ్ళు ముందే చెప్పమంటుంటారు. అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఓకేనా? అయితే ఇంతకీ జాయిన్ అనేది ఐఫోన్లోను లేదా కొన్ని అంటే ఇతర యాపిల్ డివైజెస్లోనూ అసలు జాయిన్ అనేదే కనబడట్లేదని ఇప్పటికీ కొంతమంది చెప్తున్నారు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేయగలిగింది ఏమీ లేదు. మీరు ఆ జాయిన్ అవడం అనేది సులభంగా సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్, సరేనా? ఇంతకు జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి ఉంది, flute course మొదలుపెట్టాం, అది ఈ మాసం జూన్ 2025 అయిపోతుంది కూడా. తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ కోర్సు లేదా గిటార్ కోర్సు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది అతి త్వరలో. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. Okay, ఈ అద్భుతమైనటువంటి రమేష్ నాయుడు గారి కంపోజిషన్ కళ చెదిరింది కథ మారింది ఈ యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూసి ఇక్కడికి రండి, లేదా కొంచెం గందరగోళంగా ఉంటుంది, అంటే కన్ఫ్యూజన్ రావచ్చు, కనెక్షన్స్ అర్థం కావు. అందువల్ల అది చూసి అక్కడి నుంచి ఇక్కడికి రండి. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండవ సంగీతంలో ఉన్నటువంటి chorus నోట్స్ ఉన్నాయి కదా, అక్కడ మొదలుపెట్టాను. అది జస్ట్ కొంచెం చెప్పి ఆపేశాను. ఇప్పుడు అది కొనసాగిద్దాం. ప మ రే మ ద ప మ మ ని ద మ ని ద ని ద ని ప. అనగానే ఒక చిన్న స్ట్రింగ్స్ మీద బిట్ ప ద ని ద ని ప. మీరు గమనించాలి, పాటలో minor scale extraordinary arrangement చేశారు వేరియస్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి, వివిధ వాద్యాలతోటి. అందువల్ల రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పాద క్రోమాటిక్ స్కేల్ వన్ వన్ అన్నీ వాడేశారు. Hats off, hats off to Ramesh Naidu garu. So అందువల్ల నేను చెప్తూనే ఉంటాను, అయినా కూడా మీరు గమనించుకుంటూ ఉండండి ఎక్కడ 1 వచ్చింది ఎక్కడ 2 వచ్చింది అంటే ప్రతి స్వరానికి కూడా 1 2 మీరు గమనించుకుంటూ ఉండాలి. అంత టఫ్గా ఉంది అరేంజ్మెంట్ ఇక్కడ. ఇప్పుడు చరణం మొదలు పెడదాం. మొదటి చరణం స స స రే మ మ మ మ మ మ మ మ ప మ మ మ ప ప ప మ. పా నుంచి మా జార్చాలి. స the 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 ప ద ప మ మ ప ప the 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 స ని. ఆ నీ నుంచి ఒక స్లైడ్ ఇవ్వాలి, స్లైడ్ కాదు డ్రాప్, నీ ఆ మా వరకు వస్తుంది అనమాట. మని నీ ద ప మ మ మని నీ the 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 ప ప. ఇక్కడ ఉంటుంది అసలైన అరేంజ్మెంట్ చూడండి. chorus నోట్స్ చాలా తక్కువే ఉన్నాయి.
ఇంతే. సా నీ నీ టు నీ నీ వన్ ప మ ప. ఇప్పుడు చూడండి, ఆబ్లిగేటో నోట్స్ ఇచ్చారు, అక్కడే మతిపోతుంది అనమాట. ముందుగా చరణంలో ఉన్నటువంటి ఒక చిన్న బిట్ చెప్పేస్తా ఆబ్లిగేటో. ఇది ఎక్కడంటే నరి నాని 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 దరి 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 అన్నీ వరకు వెళ్ళింది కదా, అక్కడ ఏ ఫ్లాట్ మేజర్ వాడారు. దాని ముందు వేరే కార్డ్స్ వస్తాయి, చెప్తాను వీడియో చివరిలో కార్డ్స్ ఎలాగో చెప్తాను. బట్ ఆ నీ మీద ఎప్పుడైతే బాలు గారు దించారో గమకం వేసి, అక్కడ ఏ ఫ్లాట్ కార్డ్ వచ్చింది కాబట్టి ఆ ఏ ఫ్లాట్ కార్డుకి సంబంధించినటువంటి స్వరాలు రీ నుంచి ఆ గా వరకు అన్నీ కూడా minor scale notes, minor scale notes ఇచ్చారు ఆ కార్డుకి నప్పేలాగా. ఓకేనా? ఇచ్చి వెంటనే చరణంలో తదుపరి ఫ్రేజెస్ వస్తాయి కదా, దానికి మా ప చూడండి. అట్లా ఆ నెక్స్ట్ లైన్కి మళ్ళీ మా ప. ఇంకొక విషయం చెప్పాలి మీకు, అంటే వినపడినంత వరకు చెప్తుంటాను, మీకు తెలుసు ఏ పాటకైనా కూడా. ఇందాక chorus వచ్చింది కదా, అక్కడ ఫస్ట్ స్వరాలకి ప మరి మ ద వెనకాల వినిపించినటువంటి, అంటే స్ట్రింగ్స్లో బేస్ సెక్షన్ ఉంటుంది కదా, ఆ బేస్ సెక్షన్లో ప మ గ ని అంతవరకే వినిపించింది. తర్వాత కూడా ఉన్నాయి బేస్ సెక్షన్లో స్వరాలు, బట్ నాకు వినపడలేదు, అర్థం కాలేదు. సో ఇది ఆ chorus బిట్టికి ప మ గ ని గా వన్ నీ వన్. ఓకే, ఇప్పుడు బాలుగారు పాడినటువంటి ఆ చరణం ఫస్ట్ లైన్లో కూడా మీకు ఆబ్లిగేటో స్ట్రింగ్స్ ఆబ్లిగేటో నోట్స్ చెప్పాను. ఇక్కడ చూడండి, అతి విచిత్రం ఎక్కడంటే chorus నోట్స్ కిందకి చెప్తూ ఉన్నాను. దీనికి చూడండి, మళ్ళీ వాయిస్తాను.
అలా వింటే ఏదో ఆడ్గా కొంచెం ఎబ్బెట్టుగా లేదు. ఎందుకంటే దా వన్ దగ్గర మొదలు పెట్టారు, ఇలా వచ్చారు గా టూ, నీ టూ, దా వన్, ఇదంతా అయ్యాక మా టూ టచ్ అయింది, దా టూ, నీ వన్, రీ వన్, మళ్ళీ నీ వన్ దా వన్, ప మా దా ప, ఇక్కడికి వచ్చి మళ్ళీ మా వన్ దా వన్ ప, మళ్ళీ స. ఇది దేనికి చేశారో నాకు తెలియలేదు. అంటే ఒక కార్డ్ మీద బేస్ అయినటువంటి నోట్స్లా అయితే నాకు అనిపించలేదు ఆబ్లిగేటో నోట్స్. బట్ క్షమించాలి, ఆ ఫీల్ మొత్తానికి ఏంటి, ఒక పాట వింటున్నప్పుడు లేకపోతే దృశ్యం చూస్తున్నప్పుడు మనకు ఆ సౌండ్ ఏం చేయాలి, ఆ పాట యొక్క భావంలోకి తీసుకెళ్ళిపోవాలి, మనం అందులో మునిగిపోవాలి ఆ భావంలో కదా, ఆ ఫీల్లో. దానికి ఏం చేయాలో చేశారు ఈ స్ట్రింగ్స్ నోట్స్ తోటి. అది నేను చెప్పొచ్చు. ఇది మీరు ఆ chorus ప్లే చేస్తూ వెనకాల ఇది ఇంకొక ట్రాక్లో రికార్డ్ చేసుకోగలిగితే మీరు కీబోర్డ్లో ఆ ఎఫెక్ట్ తెలుస్తుంది. సో ఇది ఆ కోరస్లో ఉన్నటువంటి ఆరే ఆరు స్వరాలు, ఆ ఆరు స్వరాలకి ఇంత వర్క్ చేశారు వెనకాల స్ట్రింగ్స్ తోటి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బిట్ వస్తుంది. వచ్చాక మళ్ళీ చరణం ఇంత ముందులాగే స్టార్ట్ అవుతుంది, బట్ కొంచెం ముందుకు వెళ్ళాక మారుతుంది.
స స రి మ మ మ మ మ మ మ ప ప ప ప గ మ మ the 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 ప ప the the ని ద ని ద ప ప.
ఆ గా టూ నుంచి తీసుకున్నారు. ఇక్కడ మళ్ళీ ఏంటి, మనకి మైనర్లోకి తీసుకురావాలి కదా, మళ్ళీ మరి పల్లవి మైనర్ కదా.
ప రి రి రే రి గ మ గ రి స రి స ని రి స స. ప రి రి రే గ మ గ రి స రి స ని రి స స స స స.
సో పారి అని చెప్పి మళ్ళీ గావన్ మావన్ అట్లా మైనర్ స్కేల్కి వచ్చేసారు. మళ్ళీ ఒక సితార్ పెట్టి నిద నిద ని ప, సరే మధ్య పల్లవి.
బాబా. ఓకే, అయితే ఈ పాటలో ఏం చేశారు, మూడో సంగీతం సేమ్ యాజ్ రెండో సంగీతం, అంటే రెండు ఒకటే, ఇంకా వేరే కంపోజ్ చేయలేదు. కానీ రెండో చరణం యొక్క బాణి కొంచెం మార్చారు. ఇప్పుడు అది చూద్దాం.
ప ప ద మ ప ప ద మ ప ప ద మ మ మ మ.
సో అట్లా మొదటి చరణం బాణికి మళ్ళీ కనెక్షన్ ఇచ్చేశారు, కలిపేశారు. ప బ ద మ ప ప ద బ మ మ మ మ ప మ మ ప ప ప ప ద ప మ మ బ బ the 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 స ని. ఇక్కడ కూడా చిన్న తేడాలు ఉన్నాయి. ఆ గమకం అయిన తర్వాత నీ ద ప మ మొదటి చరణంలో ప్లెయిన్గా దింపేశారు. ఇక్కడ నీ దని బ ద మ అన్నారు. ఇంకోటి ఏంటంటే మని నీ the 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 బ ప, ఇది ఫస్ట్ చరణంలో. ఇక్కడ ఏం చేశారు, మని దని బ ప ప అన్నారు అంతే. ఆ దా మీద గమకం లేదు. మళ్ళీ కొనసాగింపు ఎట్లా ఇచ్చారు, చరణం ఫస్ట్ లైన్ తాలూకా ఫ్రేజే కొంచెం మార్చి మళ్ళీ ఇచ్చారు. ఓకేనా?
స
తేడా ఏంటంటే మాకి గమకం వేసి రీకి జార్చారు స్లైడ్.
స స రి మ మ మ మ రి స స రి మ మ మ మ మ రి మ ప ప ప ప మ ప ప ప ప గ మ మ the the.
అంతే, ఇంకా మిగతా అంతా మామూలే ఫస్ట్ చరణం లాగే. ఓకే, కార్డ్స్ చెప్పే ముందు కోడ అంటే పాట ఎలా అయితే ముగుస్తుందో అది చెప్పేస్తాను. కోడ అంటే ఒక పాటకు ఒక చిన్న అదనపు పొడిగింపు లాంటిది. అది ఎక్కడంటే వైబ్రోఫోన్లో క్రొమాటిక్ గ్లిజాండో అంటారు. అంటే ఆ పై స్థాయిలో సా దగ్గర మొదలు పెట్టుకొని మొత్తం అన్నీ కూడా మీకు మామూలుగా సినిమాల్లో ఒక ఫ్లాష్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా ఇటువంటి మ్యూజిక్ మీరు వినే ఉంటారు. సో అట్లాంటి ఎఫెక్ట్ క్రియేట్ చేయడం కోసం అంటే నేను ఇప్పుడు చాలా స్లోగా చాలా నెమ్మదిగా చూపించినట్టు మీకు ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో దాంతో పాట ముగించారు. ఇప్పుడు కార్డ్స్ చూసేస్తే మనం ఈ వీడియో ముగించేసేయచ్చు. ఫస్ట్ ఆ chorus బిట్కి చెప్పేసి అక్కడి నుంచి వస్తాను.
బ మ మ ద
ఉంది కదా అక్కడ ఎఫ్ షార్ప్,
ప మ మ ద
ఎఫ్ షార్ప్ అదొకటి. ఇప్పుడు చరణాలు చూసేద్దాం. ఫస్ట్ చరణం
ని నా నా ని నా ని నా ని నా నా ని నా ర ర రే.
సో ఏంటనమాట, బి ఫ్లాట్ మైనర్తో మొదలుపెట్టారు, ఎఫ్ మేజర్, మళ్ళీ ఎఫ్ షార్ప్, మళ్ళీ ఎఫ్ మేజర్, ఏ ఫ్లాట్. చరణం రెండో చరణం వద్దాం. ప ప ద మ ప ప ద ప మ మ మ. ఎస్ చూద్దాం. ప ప ద మ ప ద ప మ మ మ ప మ ప ప ప ద ప మ ప ప the. Yes మళ్ళీ చూద్దాం. ప ప ద మ ప ప ద ప మ మ మ మ మ ప ప ప మ ప the. Beautiful. తరి తరి ఎస్ ఇప్పుడు చెప్తాను చూడండి. ప ప ద మ ప ప ద ప మ మ మ ప మ ప ప ద ప మ న న త the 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 the. Yes చూడండి, జాగ్రత్త చూడండి. తరి నని తరి ద ప మ మ మ ప మ ప ద ప మ ప ప ప ద ని. What a progression, what a progression. F major, B flat minor, A flat, మళ్ళీ B flat minor, F major, మళ్ళీ ఏ ఫ్లాట్. తర్వాత ఫ్రేజ్ ఉంది కదా, దానికి కూడా చూద్దాం.
నరి నాని
అక్కడేంటి మళ్ళీ B flat minor, F major, F sharp. Yes, okay, అంతే, ఎక్కడ ఇది మిస్ అవ్వలేదు. ఈ పాట నేను చేసింది kala chedhirindhi katha మారింది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ ఎక్స్ట్రాడినరీ కంపోజిషన్ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.